మిస్టర్ తారక ప్రభు, ఈ సంవత్సరం యూత్ ఫెస్టివల్ కాంపిటీషన్కి మీరొక చిత్రాన్ని పంపించాలి అన్నారు స్వామి. క్షమించండి సార్, మిమ్మల్ని చాలా నిరుత్సాహపరుస్తున్నాను. ఇందుకు నేను చాలా బాధపడుతున్నాను. మీరు నాకిచ్చిన గౌరవాన్ని ఏమాత్రం నిలుపుకోలేకపోతున్నాను. నాకు చిత్రలేఖనం మీద ఏకాగ్రత కుదరడం లేదు అన్నాడు ఇలా చెప్పవలసి వచ్చినందుకు విచారంగా. ఎందుకని అన్నాడు స్వామి ఆశ్చర్యంగా చూస్తూ. మౌనంగా తల వంచుకుని నిలబడ్డాడు ప్రభు. ఏం సమాధానం చెప్పలేదు. ప్రభు, నా మాట వినండి. మీరు ఎందుకిలా మారిపోతున్నారో స్పష్టంగా తెలియకపోయినా కొంతవరకు నేను ఊహించగలిగాను. ఒక సామాన్యమైన వ్యక్తి గురించి మీలో ఉన్న అపారమైన కళా సృష్టిని మరుగున పడేస్తారా? ఏదైనా కొత్త పెయింటింగ్ మొదలుపెట్టారంటే పూర్తయ్యేదాకా అన్నం నీరు మరిచిపోయే మీరే ఇలా అనడం నాకేం నచ్చలేదు. కళ అనేది పూర్వజన్మ సుకృతం వల్ల మీకొచ్చిన అపూర్వమైన విద్య. దాని విలువ తెలిసిన మీరు ఇలా నిర్లక్ష్యం చేయడం నాకేం నచ్చలేదు. ఈ సంవత్సరం ఫస్ట్ ప్రైజ్ మీకు వస్తుందన్న నమ్మకంతోనే మిమ్మల్ని ఇంతగా అడుగుతున్నాను. స్వామిగారి మాటంటే ప్రభుకి అమిత గౌరవం. కాదని తోసివేయలేడు, అవునని అంగీకరించను లేడు. 15 సంవత్సరాల క్రితమే స్వామి కలకత్తా నుంచి వచ్చి చిన్న ఆర్టు గ్యాలరీ లాంటి దాన్ని స్థాపించారు. అందుకు భానోజీరావు పూర్తి సహకారం ఆయనకి లభించింది. అదే గౌరవంతో ప్రభుని మొదటి విద్యార్థిగా అందులో చేర్చుకున్నారు. తర్వాత చాలామంది చేరారు తమ ఆర్ట్ని పెంపొందించుకునేందుకు. కానీ ప్రభు ఆయన నుంచి ఏ శిక్షణ లేకుండానే చక్కని చిత్రాలు అద్భుతంగా చిత్రీకరించేవాడు. అతని ప్రతిభని, ఏకాగ్రతని, అతని హస్తలాఘవాన్ని గమనించిన స్వామిగారు చాలా ఆశ్చర్యపోయారు. అతని అపూర్వ సృష్టికి ఫైనల్ టచెస్ ఇచ్చే అవసరం కూడా ఏనాడూ కలగలేదు. అందుకే అందరిలోకి ప్రభు అంటే అమిత ప్రేమాభిమానాలున్నాయనికి. కొన్నాళ్లు పోయాక ఆర్టు గ్యాలరీని ప్రభుకి అప్పగించి వెళ్ళిపోదామనుకున్నారాయన. కానీ ప్రభు ఆయన అభ్యర్థనని మృదువుగా తిరస్కరించాడు. మీలాంటి మహామహుల ఆశ్రయంలో నా కళనే ఇంకా అభివృద్ధి చేసుకోవాలని అనుకుంటున్నాను. దీంట్లో నేను మీ నుంచి నేర్చుకోవాల్సిన మెళకువలు చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను నేర్చుకుంది చాలా తక్కువ. నన్నేదో మీరు ఉన్నతుడుగా ఊహించుకుని ఈ భారం నా మీద పెట్టకండి. మీ శిక్షణలో నాలాంటి వాళ్ళు ఎందరో కళాకారులు తయారు కావాలి. అదే నా కోరిక అన్నాడు ప్రభు. ప్రభులోని కళాతృష్ణకు, అతని ఉద్దేశానికి స్వామిగారు చాలా సంతోషించారు. ప్రభు కూడా అక్కడే ఇంకా నేర్చుకోవలసినవి నేర్చుకున్నాడు. వరుసగా 3 సంవత్సరాలు ప్రభు చిత్రించిన చిత్రాలకే ఫస్ట్ ప్రైజు రావడం స్వామిగారికి మరింత ఆనందదాయకమైంది. అందుకే ప్రభువుని పిలిచి ఇంతగా చెప్తున్నారు. క్షమించండి సార్, మళ్ళీ ఆ వాతావరణం, ఆ గుర్తులు తవ్వుకుని గతాన్ని తలుచుకుంటే నా హృదయం దావానంలా దహించుకుపోతుంది. ఎంత కాదనుకున్నా వాటిని నేను మర్చిపోలేకుండా ఉన్నాను అన్నాడు దీనంగా.
ప్రభు, జీవితంలో మనం కావాలి అనుకున్నవన్నీ లభ్యం కావు. అలా లభించినాడు అది జీవితమే కాదు. నీ బాధను నేను అర్థం చేసుకోగలను. మగాడి మనసు మరీ అంత సున్నితంగా ఉండకూడదు. దుర్బల హృదయులు కాకూడదు. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా చెల్లాచెదురు కాకుండా స్థిరత్వంగా నిలబడి చిరునవ్వుతో వాటిని ఎదుర్కోవడం నేర్చుకోవాలి. జరిగింది మర్చిపోవడానికి ప్రయత్నించండి. మన జీవితంలో స్థిరం కానివి కొన్ని అలా తప్పిపోతూ ఉంటాయి. మీలో ఉన్న కళాతృష్ణ, కళ పట్ల మీకున్న ఆరాధన ఇవన్నీ నాకు బాగా తెలుసు. మీరు మొదటిసారి గౌతమ బుద్ధుని చిత్రం చిత్రీకరిస్తూ నాతో మీరు అన్న మాటలు ఒకసారి గుర్తు చేసుకోండి. మీ మీద నేను చాలా ఆశలు పెట్టుకున్నా. ప్రభు, మీరిలా అదే మనసులో పెట్టుకుని పాడైపోవడం నాకేం నచ్చలేదు. రేపటి నుంచి మీరిక్కడికి వస్తూ ఉండండి. ఇక్కడుంటే పనిలో నిమగ్నమై కొంత బాధను మరిచిపోవచ్చు. నా తర్వాత దీని బాధ్యతంతా మీకు అప్పగించి నేను శాశ్వతంగా విశ్రాంతి తీసుకుందామనుకున్నాను. ప్రభులో ఉండే ఉత్సాహం, చురుకుదనం, నిశిత దృష్టి గుర్తించిన స్వామిగారు ప్రభువుని తనకంటే గొప్ప కళాకారుడిగా చూడాలని ఆశపడ్డారు. కానీ ఆయన సంకల్పానికి భిన్నంగా జరగడంతో ఆయన అంతరంగం అల్లకల్లోలమైంది. మొదటిసారి అంతర్జాతీయ కళా ప్రదర్శనకి ప్రభు చిత్రించిన తృష్ణకు మంచి పేరొచ్చి మొదటి బహుమతి గెలుచుకుంది. దాన్ని కొనడానికి 15,000, 10,000 ఇస్తామని చాలామంది ముందుకొచ్చారు. పోటీకొచ్చిన చిత్రాలన్నింట్లో జనాన్ని ఆకర్షించిన చిత్రం ప్రభుదే. అతనిలోని కళను చాలామంది గుర్తించి మెచ్చుకున్నారు. మొదటిసారే అంత పేరు ప్రఖ్యాతుల్ని తెచ్చిపెట్టిన ఆ చిత్రం అమ్మడానికి ప్రభుకి మనసొప్పలేదు. చివరికది తన జీవితంలో అత్యంత ముఖ్యమైన ప్రాణప్రదమైన వ్యక్తికి కానుకగా ఇచ్చేశాడు ప్రభు. స్వామిగారు మరీ బలవంత పెట్టడంతో ఆయన మాటల్ని తిరస్కరించలేకపోయాడు ప్రభు. మర్నాటి నుంచే అందుకు సన్నాహాలు ప్రారంభించాడు. కాని చిత్రం మీద పూర్తిగా మనసు నిలపలేకపోయాడు. ఏకాగ్రత కుదరలేదు. అతను ఊహించిన ఎఫెక్టు తీసుకురాలేకపోయాడు. ఎందుకిలా జరిగింది? ఓ, నా మనసు గతాన్నే పెనవేసుకుపోయింది. కళ్ళు మూసుకుని అవే సుందర దృశ్యాలు కళ్లల్లో ప్రతిబింబిస్తున్నాయి. ఆనాటి ఆమె రూపం తెరలు తెరలుగా అతని మనసంతా ఆక్రమించుకుంది. ఏంటి లాయర్ గారు ఆట మీద సీత కన్నేశారు అన్నాడు భానోజీరావు తమాషాగా. ఎదురుగా ఉన్న సోఫాలో కామేశం, లాయర్ మూర్తి చదరంగం బల్ల మీద ఆటకు కావలసిన సామాగ్రంతా సిద్ధం చేస్తున్నారు. నీకు తెలియందేముంది, ఈ మధ్య ఈ పల్లెటూరి కేసులతో తలకాయ వాచిపోతుందంటే నమ్ము అన్నాడు పావులు పేరుస్తూ. ఎందుకట అన్నాడు కామేశం మొదటి ఎత్తు వేస్తూ. ఏముంది, కలికాలం. రష్యన్ విప్లవం మన పల్లెలకి పాకే ప్రయత్నంలో ఉంది. ఇంతకీ ఏం జరిగింది అన్నాడు భానోజీరావు. ఏముంది, ఆ మధ్య పర్వతాలరావు గొడవ చెప్పాను కదా, అన్న కూతురికి అన్యాయం చెయ్యబోతే కోర్టుకెక్కి తండ్రి వాటా రాబట్టుకుందని తనకున్న పలుకుబడితో ఆమె పొలంలోకి కూలీలు దిక్కుండా పొలం దున్నడానికి వీల్లేకుండా చేశాడు పర్వతాలరావు. ఆడపిల్ల మాత్రం తక్కువ తిందా? ఈయనకంటే నాలుగాకులు ఎక్కువే చదివింది. అందుకే తనే 10 మందిని కూడగట్టుకుని సొంత వ్యవసాయం సాగించింది. దాంతో ఈయనగారికి కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. మళ్లీ రాజీ ప్రయత్నాలు సాగించారు అన్నాడు పావులు ఆటకి అనువుగా కదుపుతూ.
ఏమైనా మన కాలంలోలా కాదు, ఆడపిల్లలు బాగా అడ్వాన్స్ అయిపోతున్నారు అన్నాడు భానోజీరావు. కాదు మరి, కాలం మారిపోతుంది. ఇది వరలో మనం పైమెట్టు మీదుండి వాళ్ళని అణగదొక్కేవాళ్లం. ఇప్పుడు వాళ్ళకి స్వతంత్రం వచ్చి మేల్కొన్నారు. అన్నింటికీ సమాన హక్కులు కావాలంటూ ముందుకొస్తున్నారు. ఆఖరికి బస్సుల్లో, రైళ్లల్లో, ఉద్యోగాల్లో కూడా మనతో సై అంటూ పైకి పోతున్నారు. ఇప్పుడు మనం కింద మెట్టుకి దిగిపోయాం. అంతే మరి, భోగి భోగి నీ భోగం ఎన్నాళ్లే అంటే మా అత్త మాలపల్లి వెళ్ళొచ్చేదాకా అన్నట్లుంది మన పని. భానోజీరావు కామేశం మాటలకు పకపకా నవ్వేశాడు. మన కామేశాన్ని కదిలించామంటే తేనెతుట్టను కదిపినట్లే, ఆపకుండా 6 గంటలైనా ఉపన్యాసం ఇస్తాడు అన్నాడు మూర్తి. ఇదిగో భానోజీరావు, నీ ఆట కట్టు. అరెరే, చూసావా, శకటుని అడ్డం వేద్దామన్న మాటే మర్చిపోయాను. అంతే మరి, నేను చెప్పలే, ఆట మంచి రసపట్లో ఉండగా కామేశాన్ని కదిలిస్తే ఇంకా దీని పని గోవిందా అన్నాడు మూర్తి పకపకా నవ్వుతూ. ఈసారి కామేశం మాట్లాడుతున్నా సరే ఆట గెలవకపోతే చూడు అన్నాడు భానోజీరావు. మళ్ళీ ఆట ప్రారంభమైంది. మీ పెద్దాడు ఏం చేస్తున్నాడ్రా అన్నాడు మూర్తి. ఏముంది, ఆర్టు, అదే వాడికి ప్రాణం అన్నాడు చిన్నగా నిట్టూరుస్తూ. ఎందుకురా ఆ పనికిమాలిన బొమ్మలు వేసుకోవడం, కూటికా గుడ్డకా, ఇంత ఆస్తుండగా హాయిగా అనుభవించకుండా వాటిని అంటిపెట్టుకుని కూర్చోవడం ఏమిటి? కావాలంటే ఏదైనా ఉద్యోగం చేయొచ్చు కొన్నాళ్ళు సరదాగా. నన్ను అడిగితే మీ వాడికి బ్రతుకు తెరువు తెలియదు అంటాను. నువ్వైనా నచ్చజెప్పకపోయావా? వాడేమన్నా అడ్డాల్లో బిడ్డా చెప్పడానికి మనకే చెప్పేటంత వాళ్ళు అవుతున్నారు. కొంత వయసొచ్చాక వాళ్ళిష్టానికి వాళ్ళని వదిలేయడం తప్ప మనమేం చేయలేం. అయినా 2-3 సార్లు చెప్పి చూశాను, కాదన్నాడు. వాడిష్టం వాడిదని వదిలేశాను. ఎందుకంటే మనమేం చేయలేం. అంతేలే, ఏం చెయ్యాలన్నా మన చేతుల్లో ఏముంది కనుక అన్నాడు కామేశం ఏనుగుని జరుపుతూ. మరి రెండో వాడి మాటేమిటి? వాడు ఉద్యోగం వెతుకుతున్నాడు. వాడు ఆదర్శవాది, రికమెండేషన్లు లంచాలు లేకుండా ఉద్యోగం సంపాదిస్తానంటాడు. యూనివర్సిటీకి వెళ్ళనంటాడా? ఆహా, ఆ మాట ఖచ్చితంగానే అనేశాడు. ఈ రోజుల్లో పిల్లల మాటలకి ఓటేయడం తల్లిదండ్రుల విధి అన్నాడు కామేశం. గొప్పలు చెప్పకరా కామేశం, నువ్వేం చేసావో చెప్పు ముందు. అందరికీ నీతులు చెబుతావు. మీ వాడు కాలేజీలో చేరతానని గోల్చేస్తే నేను చదివించలేనంటూ వాడిని ఏడిపించి చివరకు టైపు చెప్పిస్తున్నావు. పైగా పిల్లల మాటలకు ఓటేయాలని కబుర్లు మాత్రం చెబుతావు అన్నాడు మూర్తి. నీకేవోయ్, దర్జాగా కుర్చీలో కూర్చుని అబద్ధాలు నిజాలుగా, నిజాల్ని అబద్ధాలుగా మరిచి 4 రాళ్లు వెనకేసి ఉంటావు కనుక డబ్బును గురించిన బాధ నీకు తెలియడం లేదు. మరి నా సంగతో 6 పిల్లలతో. ఇంకా ఆపునాయనా, అసలు 3 పిల్లలు పుట్టగానే ఆపరేషన్ చేయించుకోరా అని చిలక చెప్పినట్లు చెప్పాను. నా మాట వింటేనా? నువ్వు ఆపరేషన్ చేయించుకోకపోతివి, మా చెల్లెలు చేయించుకుంటానంటే వద్దు అని మహాపాపమని గోల్ చేసి 6 పిల్లల తండ్రివయ్యావు. మన ముగ్గురులో తేలిగ్గా బయటపడ్డవాళ్లం మేమిద్దరమే. నా మాట వింటే నువ్వు సుఖపడేవాడివి కదా, అయినా మంచి మాట చెవికే కదలేరా అన్నాడు మూర్తి. కామేశం ఆటలో మునిగిపోయినట్లు నటిస్తున్నాడు. అతన్ని ఎన్నన్నా ఎదురు తిరిగి వాదిస్తాడు కాని ఆపరేషన్ మాట ఎత్తితే మాత్రం చచ్చినా జవాబివ్వడు.
డాడీ, 9:30 దాటినా ఇవాళింకా ఆట ఆపలేదేం? అంకుల్ బాగున్నారా? సుగుణ మా ఇంటికి రావడం లేదే, కామేశం బాబాయిని ఒంటరిగా చేసి పోట్లాడుతున్నారేమిటి అంది విజయ. లేదమ్మా, ఏదో సరదాకంటున్నాం. మా సుగుణకి 2 రోజుల నుంచి జ్వరం వస్తోంది, అందుకే రావడం లేదు. లేకపోతే రోజుకి 2 సార్లైనా మీ ఇంటికి రాకుండా ఊరుకోదు అన్నాడు మూర్తి చురుగ్గా పావులు మరుస్తూ. ఏ అమ్మా విజయ, పరీక్షలు ఎలా రాసావు అన్నాడు కామేశం. బాగానే రాశాను బాబాయ్. రాజన్న, అర్జెంటుగా 4 టీలు పట్రా అన్నాడు భానోజీరావు. ఇప్పుడు టీలెందుకు డాడీ, ఏకంగా భోంచేస్తే సరిపోయేదానికి. ఇంతకు ముందేనమ్మా టిఫిన్ తిన్నాం, లైట్గా. భోజనానికి మరో గంట దాటాల్సిందే. టీదేముంది, ఎన్నిసార్లైనా తాగొచ్చు. క్లాసు వస్తుందంటావు విజయ అన్నాడు కామేశం. మా సుగుణ మాటేమో కాని విజయకు మాత్రం క్లాసు తప్పదని ఖచ్చితంగా చెప్పగలనోయ్. నా మాటకి తిరుగులేదు చూడు. ఏమ్మా, సుగుణ మాట నువ్వేమంటావు అన్నాడు భానోజీరావు. డాడీ, నా విషయంలో అంకుల్ చెప్పింది కరెక్ట్. పోతే సుగుణ విషయంలో క్లాసు తప్పదని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను అంతే. ఒరే మూర్తి, నీ కూతుర్ని నేను, నా కూతుర్ని నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావు. ఇద్దరూ పాసైపోతే కామేశం బాబాయ్ పార్టీ చేస్తాడు అంది పకపకా నవ్వుతూ. అమ్మో, మీ ఇద్దరూ పాసైపోయి నా చేత అంత పని చేయించినా చేయించగలరు. అందుకని నీ రిజల్ట్స్ వచ్చేలోగా నేను మూర్తింటికో మీ ఇంటికో కన్నం వెయ్యాల్సిందే అన్నాడు భయంగా. రాజన్న టీలు తెచ్చి అందరికీ ఇచ్చాడు. నువ్వు తీసుకో విజయ అన్నాడు భానోజీరావు. వద్దు డాడీ, అవసరమైతే తప్ప నెంబర్ ఆఫ్ టైమ్స్ టీ తాగడం నాకు ఇష్టం ఉండదు. దీంట్లో మజా నీకు తెలీదమ్మా, టీ తాగేసి ఒక్క దమ్ములాగామంటే అన్నాడు కామేశం. అప్పుడు కానీ నీకు డాక్టర్ని చూడాల్సిన అవసరం రాదు అన్నాడు మూర్తి. అది కరెక్టే విజయ్, ఈ విషయంలో మీ ఆడవాళ్లే నయం అనుకో. ఎందుకంటే ఆడవాళ్లు శారీరకంగా మానసికంగా ఎంత కష్టపడ్డా చచ్చినా ప్రత్యేకంగా టీ తాగరు. అదే మగాళ్ళైతే కాస్త అలిసిపోయారంటే చాలు రిలీఫ్ అంటూ హోటల్లో దూరతాం. ఎలా అయినా ఆడవాళ్ల సంగతి వేరు, మనం పొదుపు చేయాలంటే వాళ్ళ దగ్గరే నేర్చుకోవాలి ముందు. ఇది సరేగాని తర్వాత కార్యక్రమం ఏంటమ్మడు? ఏముంది, డిగ్రీ చేతికి రాగానే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తాను. షార్ట్ హ్యాండ్ కూడా పాస్ అయ్యాగా ఇంకా నా అదృష్టాన్ని పరీక్షిస్తాను అంది విజయ. అదేంటమ్మా, అన్నా చెల్లెళ్ళు ఒకే బాట వెంట నడుస్తున్నారు. జగదీష్ అంటే మగపిల్లాడు, కష్టసుఖాలు తెలుసుకోవడంలో అర్థం ఉంది. ఆడపిల్లవి నీకెందుకు ఉద్యోగాలు, హాయిగా ఇంటిపట్టు నుండి పెళ్లి చేసుకోక అన్నాడు మూర్తి. అదేంటంకుల్, లోకంలో ఆడైనా మగైనా ఎవరి కాళ్ల మీద వాళ్ళు నిలబడి సంపాదించాలి. అప్పుడే వాళ్ళకన్నీ అర్థమవుతాయి. మరి పోస్ట్ గ్రాడ్యుయేషన్ సంగతి ఏం చేస్తావు? దాన్ని ఎందుకు వదిలేస్తాను? జాబ్ చేస్తూ మాస్టర్ డిగ్రీ తెచ్చుకుంటాను. నాకు నా రిజల్ట్స్ మీద నమ్మకం ఉంది కనుక అప్లికేషన్స్ పెడదాం అనుకుంటున్నా. భలే ధైర్యం నీకు. అన్నట్లు ఇవాళ పేపర్లో ఏదో డిపార్ట్మెంట్లో ఖాళీలున్నాయని వేశారు చూడు, చూసి వీలైతే అప్లై చేయి. నేను మధ్యాహ్నమే చూశాను, వెంటనే ఆ పని చేశాను కూడా అంది. నేను చెప్పలేదు, విజయ చాలా తెలివైంది, అలా ఉండాలి, చూపిస్తే అంటుకుపోయేలా అన్నాడు కామేశం. ఒరే ఒరే బడుద్దాయిలారా, దాన్నేం పొగుడుతారా, నన్ను పొగడండ్రా, ఆ తెలివంతా నాదేరా అన్నాడు గట్టిగా భానోజీరావు.
ఏడిసావులేబోయ్, 20 ఏళ్ల నుంచి నీ ఇంటికి రోజూ వచ్చి పోతూనే ఉన్నాం. నీ ఇంటికి ఎన్ని ఇటుకలో, ఎంత సిమెంటో, దూలాలో లెక్క తెలిసిన వాళ్ళం. ఇక నీ తెలివితేటల గురించి మాత్రం తెలుసుకోలేమంటావా అన్నారు మిత్రులిద్దరూ. నాయనా, మరోసారి ఆటకట్టు అని కామేశం గట్టిగా అనడంతో ఒక్క క్షణం అయోమయంగా చూసి వాళ్లతో కలిసి తను నవ్వేశాడు భానోజీరావు. వారితో పాటు విజయ కూడా నవ్వుల్లో పాలు పంచుకుంది. విజయ బస్సు దిగి హడావిడిగా పరుగులాంటి నడకతో ఆఫీసు భవనాన్ని సమీపించింది. అప్పటికే 50 మందికి పైగా అభ్యర్థులు ఆడామగా తేడా లేకుండా గుమిగూడున్నారు. ఒంటరిగా కొందరు, జంటలుగా కొందరు తలోమూలా నిలబడి కొందరు తమ అదృష్టాన్ని గురించి ఆలోచిస్తున్నారు. జనరల్ నాలెడ్జి పుస్తకాలు పఠిస్తున్నారు. కొందరైతే ఏమేం ప్రశ్నలు వేస్తారో అని ప్రతి గుంపు దగ్గర 5 నిమిషాలు నిలబడి వాళ్ల మాటల్ని వింటున్నారు. ఆడపిల్లలంతా కలిసి సుమారుగా 20 మంది ఉంటారు. వాళ్లలో విజయ కూడా ఉంది. ప్రతి ఒక్కరి మొహంలో ఆందోళన కనిపిస్తోంది. హలో సావిత్రి అంటూ ఎవరో వీపు మీద దెబ్బ వేయడంతో అందర్నీ పరికించి చూస్తున్న విజయ ఉలికిపడి పక్కకు తిరిగి చూసింది. విజయం చూసిన ఆ యువకుడు తెల్లబోయాడు ఆమె సావిత్రి కానందుకు. Sorry, I'm very very sorry miss, నేను పొరపాటు పడ్డాను, నన్ను క్షమించాలి. ఈ ఎర్రచీరలో మిమ్మల్ని చూడగానే పొరపాటున మా సావిత్రి అని అనుకున్నాను అని మరోసారి క్షమార్పణలు చెప్పుకున్నాడా యువకుడు. అతని వయసు దాదాపుగా 25-26 సంవత్సరాలుంటాయి. కర్లింగ్ హెయిర్తో, సైడ్ లాక్స్తో పచ్చగా ఉన్నాడు. దట్టంగా దుబ్బుగా పెరిగిన కనుబొమ్మలు అతని ముఖానికో వింత అందాన్ని చేకూరుస్తున్నాయి. కోటేరులాంటి ముక్కు, పలచని పెదవులు, చురుగ్గా చూసే కళ్ళు, కళ్లకు అంటిపెట్టుకున్న కళ్ళజోడు అతన్ని నిశితంగా పరిశీలించిన విజయ అందగాడే అనుకుంది. అతను వేసుకున్న సాధారణమైన దుస్తులు మాత్రం అతని స్థితిని చాటి చెబుతున్నాయి. మీరు కూడా ఇంటర్వ్యూకి వచ్చినట్లున్నారే అంది. అవునండి అంటూ విజయకు కొంచెం దూరంగా కూర్చున్నాడు. మీ పేరు అంది. భాస్కర్. నా పేరు విజయకళ. ఇది నేను అటెండ్ అయిన థర్డ్ ఇంటర్వ్యూ అంది నవ్వుతూ. నేను మాత్రం అలా చెప్పలేనండి, ఎందుకంటే నాకు ఇది ఎన్నోదో లెక్కపెట్టే స్టేజీని దాటేశాను అన్నాడు నవ్వుతూ. బిగినింగ్ టైం 10:30 అన్నారు, అప్పుడే అరగంట లేటు అంది గడియారం వంక చూసి. ఇది మన భారతదేశపు పంక్చువాలిటీ, ఇంతేనండి. వాళ్ళు చెప్పిన టైంకి అటెండ్ అవ్వడం మన పంక్చువాలిటీ. వాళ్ళు రావడం అంటారా, అది మన అదృష్టం. ఎల్లుండి పొద్దునొచ్చినా రావచ్చు. అలాగా, నాకు వీటిల్లో అంతగా అనుభవం లేదండి. అది సంగతి. మీరు కొత్తవారని మిమ్మల్ని చూడగానే తెలిసిపోయింది. ఎలా అంది ఆశ్చర్యంగా. మీరు ఒంటరిగా కూర్చుని అందర్నీ కొత్తగా చూస్తుంటే. మీరు భలే కరెక్ట్గా చెప్పారే. ఆ అన్నట్లు ఇందాక సావిత్రి అన్నారే, ఎవరావిడా అంది కుతూహలంగా ముందు కొంగి. ఆవిడ నేను వెళ్ళిన 100 ఇంటర్వ్యూల్లో 60 ఇంటికి ఆవిడ వచ్చేది. అదే పరిచయం. ఆవిడికి మీకు బాగా పోలికలున్నాయి, అందుకే నేను పొరపాటు పడ్డాను, సారీ.
ఇందాక 4 సార్లు చెప్పారుగా, ఇంతకీ మీరు టచ్ చేసిన సబ్జెక్ట్ ఏంటి? General knowledge. ఈనింటి ధర్మమా అని అది మాత్రం బాగా టచ్లో ఉంది నాకు. ఆహా అని తల పరికించింది విజయ. మన దగ్గరకు వచ్చేసరికి ఎంత టైం అవుతుందో, అలా క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తాగుదాం రండి అన్నాడు భాస్కర్. పదండి అంటూ అతన్ని అనుసరించింది విజయ. బిల్లు ఆమె ఇవ్వబోతుంటే తనే చెల్లిస్తానన్నాడు భాస్కర్. నోనో పర్వాలేదు అంటూ తనే చెల్లించింది విజయ. ఇది చాలా అన్యాయమండి, మిమ్మల్ని ఇన్వైట్ చేసింది నేను, బిల్లు పే చేసేది మీరా అన్నాడు చిరుకోపంతో. చక్కనమ్మ చిక్కినా అందమే అన్నట్లు కొంతమంది మగాళ్ళు కోపంలో కూడా అందంగానే ఉంటారు అనుకుంది విజయ. మరోసారి క్యాంటీన్ మొహం చూడకుండా ఇంటికి వెళదామంటారా, అప్పుడు మీరిద్దరుగాని బిల్లు అంది. తిరిగొచ్చేసరికి అభ్యర్థుల్ని పిలుస్తున్నారు. లోపల నుంచి రాగానే ఏమడిగారు, దేంట్లో అడిగారు అంటూ అంతా వాళ్ళ దగ్గర మూగిపోతున్నారు. బయటకొచ్చిన వాళ్ళు అని చపరించేసి ఏం లాభం లేదు, ఈ ఇంటర్వ్యూకు వాళ్ళు వేసే ప్రశ్నలకు ఏం సంబంధం లేదు అంటూ నిరాశగా వెళ్ళిపోతున్నారు. ఏంటలా డల్లైపోయారు ఒక్కసారి, దీని మీద మీరు చాలా హోప్తో వచ్చారనుకుంటాను అన్నాడు భాస్కర్ ఆమె వంక చూస్తూ. లేదులేండి, కానీ వచ్చిన వాళ్లలో మూడొంతుల మంది అలాంటి వాళ్లే, పాపం వాళ్ళకెంత డిసప్పాయింట్మెంటో కదా అంది దీర్ఘంగా నిట్టూరుస్తూ. అసలు ఇదంతా ఒక హంబకండి, వాళ్లకు కావలసిన వాళ్ళని ఎప్పుడో తీసేసుకుంటారు, ఇది కేవలం మనల్ని శ్రమ పెట్టడం అంతే. మన దేశంలో ఈ నిరుద్యోగ సమస్య తొలగేది ఎప్పటికో. ఒక్కసారి గట్టిగా నవ్వాడు భాస్కర్. ఎందుకలా నవ్వుతున్నారు? నేను అడిగిన ప్రశ్నలో నవ్వాల్సిందేముంది అంది నుదురు కొద్దిగా చిట్లిస్తూ. నవ్వకేం చేయమంటారు? ఈ ప్రశ్న ఎంతవరకు నన్ను 99 సార్లు అడిగారు. జవాబు చెప్పి విసిగిపోయాను. మీరు మళ్ళీ అలా అడిగేసరికి నవ్వొచ్చింది. తను మెల్లగా నవ్వేసింది. ఇంతలో క్యాండిడేట్స్ దగ్గర ఒక్కసారి కలకలం రేగడం, గట్టిగా అరుపులు, గోల. ఏం జరిగిందో ఎవరికీ అర్థం కావడం లేదు. నేను వెళ్ళి కనుక్కొస్తాను, మీరిక్కడే కూర్చోండి అంటూ వెళ్ళిన భాస్కర్ 10 నిమిషాలయ్యాక నీరసంగా ఉసురుమంటూ తిరిగొచ్చాడు. ఏమైంది అని అడిగింది ఆదుర్దాగా. ఇంటర్వ్యూలు ఆపేశారు. ఎందుకని? ఇంటర్వ్యూ చేసే అధికారులు తలతిక్క ప్రశ్నలు వేశారట. దాంతో శిశుపాలుడి తప్పుల్లా 100 ఇంటర్వ్యూలు లెక్కించుకుంటూ హాజరైన అభ్యర్థి విసిగి వేసారి సహనం కోల్పోయి ఇది కేవలం లాంఛనప్రాయం అని తెలుసుకుని అధికారుల మీద చేయి చేసుకున్నాడట. ఫలితంగా ఇంటర్వ్యూ ఆపేశారు. గందరగోళంగా ఉందంతా. పదండి పోదాం, ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేశాం అంటూ నిరుత్సాహంగా లేచింది విజయ. ఇలాంటివి ఇంకెన్ని చూడాలో అనుకుంటూ. జగదీష్ కూడా ఉద్యోగాల వేటలో మునిగిపోయాడు. ఎక్కడ చూసినా లంచాలు, రికమెండేషన్లు, మోసాలు, అన్యాయాలు. న్యాయానికి ప్రపంచంలో స్థానం లేదు. ఫస్ట్ క్లాసులో కష్టపడి పాసైన వాళ్ళు కూడా ఎందుకు పనికి రాకుండా పోతున్నారు. కాలం కుంటి నడకలు నడుస్తోంది. సౌదామిని ప్రభుని గురించే బాధపడుతోంది. అతని మధ్య ఎక్కువగా బయటికి పోవడం లేదు. అస్తమాను గదిలోనే కూర్చుని తను చిత్రించిన ఊహాసుందరి ఎదురుగా కూర్చుని గంటలు రోజులు గడిపేస్తున్నాడు.
స్నానానికి నీళ్లు పెట్టాను అబ్బాయి గారు అని రాజన్నంటే స్నానం చేయడం, వడ్డించాను బాబు భోజనానికి రా అని సౌదామినంటే తోచింది తినేసి వెళ్ళిపోవడం, ఇదే అతడి దినచర్య. ఆ ఫోటోలో ఉన్న అమ్మాయికి అతడి ఏకాగ్రతకి సంబంధమేమిటో సౌదామినికి ఎంత ఆలోచించినా బోధపడదు. నాలుగు కేకలేసో తిట్టో కొట్టో చెప్పడానికి ప్రభు చిన్నపిల్లాడేం కాదు. సౌదామినికి అతడి బెంగే పట్టుకుంది. దీంతోనే మంచం పడుతుందేమో అని భానోజీరావు భయపడసాగాడు. ప్రభు విషయంలో తనేం చేయలేడని తెలిసిపోయింది. జగదీష్ కూడా ప్రభు నుంచి ఏం తెలుసుకోలేకపోయాడు. ఒకవైపు ఉద్యోగానికి ప్రయత్నిస్తూనే ఎంఏకి నైట్ కాలేజీలో చేరడానికి ప్రయత్నిస్తోంది విజయ. మనిషికి పట్టుదల అనేది ఉండాలి, కానీ దానికి ఆడామగా తేడా లేదు. నాన్నగారు, ఇతను భాస్కర్ అని నా క్లాస్మేట్. ఇతను నాలాగే ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాడు. ఇతనికి నాన్న వాళ్ళెవరూ లేరు. కొన్నాళ్లపాటు మనింట్లోనే ఉంటాడు అన్నాడు జగదీష్. నమస్కారమండి అన్నాడు భాస్కర్. ఇలా కూర్చో బాబు, ఏం చదువుతున్నావు అంటూ సూటిగా చూశాడు భానోజీరావు భాస్కర్ వంక. బిఏ పాస్ అయ్యానండి, టైప్ కూడా వచ్చు. ఆర్థిక పరిస్థితులు బావుండక అంతటితో ఆపేశాను. ముందు ఉద్యోగం చూసుకుంటే. అతన్ని చూశాక, మాట విన్నాక ఆయన మనసులో మెదిలిన ఊహ ఏంటో గాని కళ్ళు మాత్రం తృప్తిగా మెరిశాయి. భాస్కర్, మీ అమ్మా నాన్న? క్షమించండి, ఇప్పుడు ఎవరూ లేని ఏకాకిని అన్నాడు తల వంచుకుని. మరి అన్నతమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరూ లేరా? అదంతా మరిచిపోవడానికే ప్రయత్నిస్తున్నాను. ఒక్క చెల్లెలు మాత్రం ఉండేది, కానీ చనిపోయింది. ఆ బాధతోనే నాన్నగారు దూరమయ్యారు. అంతే, ఇంకేం చెప్పలేనండి అన్నాడు రుద్ధకంఠంతో. అయ్యో పాపం, నిన్ను చాలా బాధ పెట్టాను. చూడు, ఇక నుంచి నీకు ఉద్యోగం వచ్చినా సరే రాకపోయినా సరే ఈ ఇంట్లోనే ఉండొచ్చు. మా జగదీష్ సాధారణంగా ఎవరితోనూ స్నేహం చేయడు. చేశాడంటే అతను ఎంతో యోగ్యుడు, మంచివాడు, బుద్ధిమంతుడని నా నమ్మకం. భాస్కర్ కూడా నాలాంటి వాడే డాడీ, అతని విషయంలో మీరేం అనుమానించనక్కర్లేదు అన్నాడు జగదీష్ హామీ ఇస్తూ. అప్పుడే బయట నుంచి వచ్చాడు ప్రభు. ప్రభు, ఇతను భాస్కర్ అని మన జగదీష్ ఫ్రెండు, నిరుద్యోగి. ఇక నుంచి మనతో పాటే మన ఇంట్లో ఉంటాడు అన్నాడు భానోజీరావు. అంటూ యథాలాపంగా తల ఊపాడు ప్రభు, విష్ చేయడం కూడా మరిచిపోయి సోఫాలో కూర్చుంటూ. పరీక్షగా అతన్నే చూశాడు భాస్కర్. చామనచాయి రంగుతో, చిందరవందరగా నుదుటి మీద పడే క్రాపింగ్తో, ఎదిగిన గెడ్డంతో, గంభీరంగా చూపులో ఒక చోట స్థిరంగా లేనట్టు మనిషి అశాంతిగా ఫీల్ అవుతున్నాడు ప్రభు. అతను వేసుకున్న లాల్చీ పైజామా అతనికో చిత్రమైన ఆకర్షణని తెచ్చిపెట్టాయి. మనిషి ఇక్కడే ఉన్నా మనసు మాత్రం ఇక్కడ లేనట్టు అతని పరధ్యానమే తెలియజేస్తోంది. మీరేం చేస్తుంటారు అన్నాడు భాస్కర్. ఇతను మా పెద్దబ్బాయి తారకప్రభు, ఎంఏ ఆర్టిస్టు, చాలా చిత్రాలు వేశాడు. ఇతని పెయింటింగ్స్ 3 సంవత్సరాలు వరుసగా అంతర్జాతీయ ప్రదర్శనలో ఫస్ట్ వచ్చాయి. చాలా సంతోషం. ఒక చిత్రాన్ని ఊహించి దానికొక రూపకల్పన చేసి నలుగురి దృష్టిలోకి తెచ్చి సజీవ శిల్పంగా భ్రమింపజేసే కళాకారుడు సృష్టిలో చాలా గొప్పవాడు. మీరు మరుగున పడిన అందాలను ఒక రూపంలో బంధించి నలుగురి మెప్పు పొందగలుగుతున్నారంటే నాకెంతో ఆనందంగా ఉంది. కళ అనేది అందరికీ లభ్యం కాదు, అది దేవుడిచ్చిన వరం.
నేనింతవరకు సజీవ ప్రాణిని రాతిబొమ్మలా భావించి మోసగించి ప్రాణాలు తీసే మోసకారుల్నే చూశాను. కానీ మీలాంటి కళాకారుల్ని చూడడం తటస్థపడలేదు. మిమ్మల్ని రోజు చూడడం నా అదృష్టం. ఇన్నాళ్ళకి నా జన్మ ధన్యమైంది అన్నాడు భాస్కర్. Thanks. కళాకారుల పట్ల మీకున్న అభిప్రాయానికి చాలా సంతోషం. ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు బొమ్మలు వేయడం అంటే సాధారణ విషయంగా తీసి పారేస్తారు. వాటి విలువకు గుర్తింపు కలగనీయరు. ఎవరి అభిప్రాయాలు ఎలా ఉన్నా నా జీవితాన్ని మాత్రం కళకే అంకితం చేస్తాను. అదే నా జీవితాశయం అంటూ సడన్గా లేచి వెళ్ళిపోయాడు ఎవరితోనూ చెప్పకుండా. అలా మాట్లాడుతూనే లేచి వెళ్ళిపోవడం చూసి భాస్కర్ తెల్లబోయాడు అతని విచిత్ర మనస్తత్వానికి. రాజన్న, కాఫీ పట్టుకురా అన్నాడు భానోజీరావు. ఏంటోనాయ్, మా రోజుల్లో అయితే ఉద్యోగాల కోసం ఇంత కష్టపడాల్సి వచ్చేది కాదు. మా అబ్బాయి ఇంత చదువుకున్నాడు, మీ ఆఫీసులో ఏదైనా పని పించాలి అని చెబితే ఒళ్ళో వచ్చి వాలేదు ఉద్యోగం. ఈ రోజుల్లో మనకున్న ఆయు ప్రమాణమే తక్కువ. వయసు దాటిపోతున్న ఉద్యోగాలు దొరకపోతే ఇంకా బ్రతికేదెలా? పెళ్లి చేసుకునేదెప్పుడు, పిల్లల్ని కనేదెప్పుడు, వాళ్ళు ఎదిగేదెప్పుడు? అంతా రోజుల మహత్యం అన్నాడు భానోజీరావు. రోజుల్లని ఏం లాభమండి, మార్పు అన్నది కాలంలో ఏం లేదు. యథాప్రకారం తెల్లవారుతోంది, రాత్రవుతోంది. సూర్యుడు తూర్పున, చంద్రుడు పడమరన ఉదయిస్తూనే ఉన్నాడు. పంటలు పండుతూనే ఉన్నాయి. ఎండ వానలు మామూలే, వరదలు తుఫాన్లు వస్తూనే ఉన్నాయి. ఇక కాలంలో మార్పేముంది? అయితే కాలంలో ఏం లేదంటావు అన్నాడు భానోజీరావు. అసలైన మార్పంతా మనలో, అంటే మనుషుల్లోనే ఉందండి. మనం విదేశీ నాగరికతకు బొద్దులమై పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు అనుకరణ విద్యను అమల్లో పెడుతున్నాం. మన చేతల్లో మన బుద్ధుల్లో మార్పులొస్తున్నాయి. సమానత్వం వచ్చాక ఆడవాళ్ల బాధ మరీ పడలేకుండా ఉన్నాం. పూర్వం స్త్రీలు నిరక్షరాస్యులుగా ఉన్నప్పుడే బాగుందనిపిస్తోంది. అంటే స్త్రీలకు విద్య అనవసరం అంటావా భాస్కర్ అన్నాడు జగదీష్. అతన్ని చెప్పనివ్వు జగదీష్ అన్నాడు భానోజీరావు. పూర్తిగా అనవసరమని కాదు నేను చెప్పేది, కొంతవరకు అవసరమే. కానీ ఈ మార్పు వల్ల మనకి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. నేను దాదాపుగా 100 ఇంటర్వ్యూలకు హాజరయ్యాను. ప్రతి చోట 50 మంది ఇంటర్వ్యూకొస్తే అందులో 20 మందన్న ఆడవాళ్లు ఉండి తీరుతున్నారు. మగాళ్ళకి కాంపిటీషన్ వస్తే మనకు రావాల్సిన ఉద్యోగాలు కొన్ని వాళ్ళకే వచ్చేస్తున్నాయి. వాళ్ళ బాధలేవో వాళ్ళకే ఉంటాయి భాస్కర్. కాదనడం లేదు. కానీ పరిస్థితుల ప్రాబల్యాన్ని అనుసరించి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? 100కి 20 మంది కావచ్చు. కొందరు ఆడపిల్లలు సరదాకి, కొందరు టైము గడవక, కొందరు చదువు సార్థకం చేసుకునేందుకు ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే చాలామందే ఉన్నారు. వాళ్ళ వల్ల మనకి నిరుద్యోగ సమస్య కొండలా పెరిగిపోతుంది గాని తరిగిపోవడం లేదు. నువ్వనేది కొంతవరకు నిజమే భాస్కర్, కానీ అసలు కారణం నువ్వు సరిగ్గా చెప్పలేకపోతున్నావు అన్నాడు భానోజీరావు. ఏంటి అన్నాడు భాస్కర్ అదేంటో అర్థం కాక. ముందు జనాభా పెరుగుదల ముఖ్య కారణం. దాన్ని అదుపులో పెట్టగలిగితే నిరుద్యోగ సమస్య ఇంతగా పీడించదయ్యా.
దాన్ని కంట్రోల్ చేయడానికి మన ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూనే ఉందిగా డాడీ. ఏం చేస్తుందిలే, ఎంత చేసినా నలుగురికి ముగ్గురికి తక్కువ పిల్లలు ఉండడం లేదు ప్రతి ఇంట్లో. పైగా ఆపరేషన్ అంటే పాపమనే మురుకులు కొంతమంది ఉండనే ఉన్నారు. అందాక ఎందుకు, నన్ను చూడు, నేను జగదీష్ తర్వాత ఆపరేషన్ చేయించుకుందామనుకునే లోపల అమ్మాయి పుట్టేసింది అర్జెంటుగా. మీకు అమ్మాయి కూడా ఉందేమిటి అన్నాడు భాస్కర్ ఆయన మాటలకి నవ్వేస్తూ. ఆ, మా ఫ్రెండ్ కామేశం ఉన్నాళ్లే, పరమ ఛాందసుడు. అతనికి ఇద్దరు పిల్లలు పుట్టగానే భార్య ఆపరేషన్ చేయించుకుంటానని పోరు పెట్టింది. మగపిల్లాడు పుట్టేదాకా చేయించుకోవడానికి వీల్లేదన్నాడు. సరే, మగపిల్లాడు పుట్టాడు, మళ్లీ గొడవ. ఒక పిల్లాడు పిల్లాడు కాదు, ఒక కన్ను కన్ను కాదు అన్నాడు. చివరికి ఆరో కాన్పులో ఆయన కోరిక తీరింది. కానీ ఏం లాభం, అప్పటికే బడ్జెట్ పెరిగిపోయింది. కొంతమంది ఆడవాళ్లలో ఇలాంటి మూర్ఖులున్నారు. మా ఆవిడ మేనత్త కూతురు ఇలాగే చేసింది మూర్ఖంగా. అందుకే అంటారు, పెళ్ళైన 6 నెలల దాకా ఆడదానికి మొగాడు మొగుడు, ఆ తర్వాత ఆడదే మగాడికి మొగుడు అని. ఇంకా జీవితంలో ఆవిడకు ఆ సీట్ నుంచి రిటైర్మెంట్ ఉండదు అన్నాడు గట్టిగా నవ్వేస్తూ. జగదీష్, భాస్కర్ కూడా ఆయన మాటలకు నవ్వేశారు. అలాని మా కామేశం 6 పిల్లల్ని కనేశాడు. ఈ విషయంలో తప్ప మిగిలిన అన్ని విషయాల్లో ఆవిడ మాటంటే వేదవాక్కులా భావిస్తాడు. మేము అప్పుడప్పుడు ఆ విషయాన్ని గురించే కాసేపు ఏడిపిస్తాం. అప్పుడు మాత్రం నోరెత్తడు. విజయ కాఫీ తెచ్చి టేబుల్ మీద పెట్టి అక్కడ భాస్కర్ని చూసి ఆశ్చర్యపోయింది. హాయ్, ఇదేమిటి, మీరిక్కడికి ఎలా వచ్చారు అంది. అరే, మీరు ఇక్కడ ఇలా కొంపతీసిది? ఆ అవును, ఇది మా ఇల్లే. ఈయన మా డాడీ, అతను మా బ్రదర్. మీరు? నేను జగదీష్ ఫ్రెండ్ని. అలాగా, అయితే మీరేనన్నమాట ఇంట్లో ఉండబోయేది. ఇంకా ఎవరో అనుకున్నా అన్నయ్య చెబితే. ఇవాళ మీ దర్శనం లభించింది, చాలా సంతోషం అంది కాఫీ ఇస్తూ. అదేంటమ్మా, కాఫీ రాజన్న తెచ్చేవాడుగా? అమ్మ వాణ్ణి మార్కెట్కి పంపింది డాడీ, అందుకని నేనే స్వయంగా కలిపి తెచ్చాను. టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో అంది నవ్వుతూ. నువ్వు కలిపితే అద్భుతం అనుకో. మీ అమ్మ అయితే కాఫీ పౌడర్ బదులు కారం పొడి వేస్తుందేమోనని అనుమానం నాకు. భాస్కర్, నిజంగా కాఫీ టీ తాగాలంటే మా విజయ చేత్తో చేసింది తాగాలయ్యా. అవును, మీ ఇద్దరికి ఇంతకు ముందే పరిచయం ఉందా అని అడిగాడు. జగదీష్కి ఆ అనుమానం రాకపోలేదు. కానీ అలా అడిగితే విజయ నొచ్చుకుంటుందేమో అని ఊరుకున్నాడు. ఉంది డాడీ, ఉద్యోగాన్వేషణలో 100 ఇంటర్వ్యూలకు హాజరైన మహాపురుషులు ప్రముఖ నిరుద్యోగి భాస్కర్ అని ఒక ఆయన పరిచయం అయ్యారని చెప్పానే, వారే వీరు అంది విజయ. అయితే మీ పరిచయం పాతదన్నమాట. ఇంకా నేను నీకు పరిచయం చేద్దామనుకుంటున్నాను. నిరుద్యోగుల్ని ఒకరిని మరొకరికి పరిచయం చేయాల్సిన అవసరం లేదండి అన్నాడు భాస్కర్. ఏం, ఎందుకని? కొంపతీసి వాళ్ళంతా బంధువులే అంటావా? ఎందుకంటే వాళ్ళంతా ఒకళ్ళకొకళ్ళు ఏదో ఉద్యోగ ప్రయత్నాల్లో కలుసుకుంటూనే ఉంటారు. అలాగే మీ అమ్మాయి గారు నేను ఒక చోట కలుసుకున్నాం. ఇప్పటికీ ముగ్గురు నిరుద్యోగులమయ్యాం. అదృష్టదేవత ముందు ఎవరిని వరిస్తుందో. అయినా ఆవిడ ఆడదేగా, ఎంతైనా పక్షపాతం ఉంటుంది. విజయ్ గారిని వరిస్తుందని నా నమ్మకం. బేష్, అయితే ఇంకేం, మీ జోస్యం నిజమైతే మీకు మంచి బహుమతిస్తా అంది విజయ.
ఆ ఇచ్చేది నిరుద్యోగులు వారి సమస్యలు అన్న పుస్తకం కాదు కదా అన్నాడు భాస్కర్ భయంగా. మా చెల్లెలు బహుమతిచ్చేదైతే ఆ పుస్తకమేరా, దానికి గుర్తుందో లేదో కానీ సమయానికి నువ్వే గుర్తు చేసి మంచి బహుమతిని పాడు చేసుకున్నావు అన్నాడు జగదీష్. ఇందాక నేను చెప్పాను చూసావా జగదీష్, కొందరు సరదా కోసం ఉద్యోగం చేస్తారని, అది మీ చెల్లెల విషయంలో నిజం కదూ? ఏంటో అది నాకు కూడా చెప్పండి, మీలో మీరే చెప్పుకుంటున్నారు అంది వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో తెలియని విజయ. కళగారు, మీరు గొప్పింటి అమ్మాయి కదా, ఉద్యోగం చేయడం దేనికండి? మీకు రాబోయే ఉద్యోగం పాపం ఏ నిరుద్యోగం వస్తే ఎంత ఆనందిస్తాడో కదా. అతని ఆనందాన్ని మీరు కూలదోసిస్తున్నారండి. ఎంత మాట అన్నారు. సోమరిపోతు మెదడు దెయ్యాలకి నిలయమని తెలీదా? ఏదో ఒకటి చెయ్యకపోతే చదువుకి సార్థకత ఏముందండి? మీ మగాళ్ళకి మా ఆడవాళ్లు ముందుకు పోతున్నారని అసూయ ఎక్కువ, అందుకే అలా అంటారు. నా ఉద్దేశం ఆడా మగ ఇద్దరూ కష్టపడి పనిచేయాలి, ఆనందంగా జీవించాలి. మీ మగాళ్ళు ఉద్యోగం చేయని భార్యను బానిసలా చూస్తారు. అదే మీతో సమానంగా చదువుకుని ఉద్యోగం చేస్తుంటే చెప్పు కింద తేలులా అణిగిమణిగి పడుంటారు. అబ్బా, మళ్ళీ మొదటికే వచ్చిందయ్యా గొడవ. చూడు భాస్కరం, విజయ్ చాలా మొండిపిల్ల. ఆడవాళ్ళని ఏమైనా అంటే 1000 కత్తులు పట్టుకుని వస్తుంది యుద్ధానికి. దాంతో మాత్రం తలపడకు. నాతో ఎంతసేపైనా వాదించు, కానీ దాంతో మాట్లాడుకు. అన్నం నీళ్లు కూడా ప్రాప్తించవు మనకి అని భానోజీరావు హెచ్చరించాడు భాస్కరాన్ని. పోనీ డాడీ, మీరు మరీను, నేనేం రాక్షసినా పోట్లాడ్డానికి? మీరు ఆయన పక్షం మాట్లాడుతున్నారు కానీ అంది బొంగుమూతి పెట్టి కోపం నటిస్తూ. ఆ, అలా కోపగించుకోకండి, ఎంతైనా మీకు జాతి అభిమానం కదా అంటూ నవ్వసాగాడు భాస్కరం. అంటూ కొంటిగా వెక్కిరించి లోపలికి వెళ్ళిపోయింది విజయ.